హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఇది వచ్చేసి నా ఓల్డ్ శారీ అండి. యాక్చువల్లీ ఇది 5 years back saree, silk saree. చాలా స్మూత్గా ఉంటుంది, అసలు చాలా వెయిట్లెస్ స్మూత్గా ఉంటుంది, అసలు బరువు అనేది ఉండదు. సో దీనికి వచ్చేసి ఇలా లేస్ ఉన్నదండి, ఇలా లేస్ ఉన్నది. ఇదంతా పాతదైపోయింది, చాలా ముడతలు ముడతలుగా ఉంది లేసు. కానీ శారీ అయితే చాలా బాగుంది. కాకపోతే కాళ్ళ దగ్గర వచ్చేసి చీర కట్టుకున్నప్పుడు ముడతలు ముడతలుగా వస్తుంది. ఎంత ఐరన్ చేసినా కానీ ఇది లేస్ అనేది అనగట్లేదు, పాతది అయిపోయింది బాగా. సో దీన్ని డైలీ వేర్గా వాడుకోవడం కోసం అలా అయితే వాడుకోలేం కదా, సో అందుకనేసి నేనైతే కానీ మొత్తం తీసేసాను. శారీకి ఉన్న లేస్ మొత్తం కంప్లీట్గా తీసేసానండి. అప్పుడు వచ్చేసి ఇంకా కొత్త శారీ లాగా అయిపోయింది. దేన్నైనా బాగా పీకేయడం ఈజీనే కానీ దాన్ని మళ్ళీ కుట్టి చేయడం అంటే చాలా కష్టం కదా. సో ఏదైనా అంతేనండి, ఒక వస్తువు అనేది పగలగొట్టడం ఈజీనే, కాకపోతే అతికేయడం అనేది చాలా కష్టం, వస్తువు కానీ ఏదైనా సరేను. సో మొత్తం ఇలా ఈ బార్డర్ మొత్తం పీకేసేసానండి. సో శారీ అయితే చూడండి, లేస్ మొత్తం పీకేసాను. ఎలా ముడతలుగా ఉన్నదో చూడు, ఎంత ఐరన్ చేసినా కానీ ఇది ముడతలు అనేది అనగట్లేదు, అందుకే తీసేసాను కంప్లీట్గా. తీసేసేసి పక్కన పడేసాను. తర్వాత ఈ శారీ అనేది ఇంకా డైలీ వేర్కి చాలా బాగుంటుంది శారీ కట్టుకోవడం. ఫైనల్గా ఇలా వచ్చిందండి లేసు అంతా తీసేస్తే ఇలా శారీ అవుట్లుక్ అనేది ఇలా ఉందండి. ఇది మన బాడీ మీద పెట్టుకున్నా కానీ అసలు కట్టుకున్నట్లుగానే ఉండదు, చాలా స్మూత్గా జారిపోతూ ఉంటుంది. చీర అనేది చాలా బాగుంటుంది. సో అందుకే నేను దీన్ని పడేయలేకపోయాను, ఎప్పుడన్నా కట్టుకోవచ్చు. అలా నేను శారీస్ కట్టడమే చాలా రేరు. సో ఎప్పుడైనా ఫ్రైడే అలా కట్టుకోవచ్చు అనేసి దాన్ని లేస్ పీకేసానండి. సో ఇది యాక్చువల్లీ ఊరి దగ్గర ఉన్నది, సో నేను తీసుకెళ్దాం అనేసి ఇలా చేశాను. ఫైనల్ లుక్ ఇదండి శారీది అయితే.